తెలియచేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అంబటి రాంబాబు గారికి ధన్యవాదాలు ఆయన చెప్పినట్లుగా పార్టీలకు అతీతంగా ఈ వేదిక మీద అందరూ కూడా సీతారామయ్యూరు గారికి అర్పించడానికి ఇక్కడికి వచ్చారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు షర్మిలమ్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను వేదిక మీద ఉన్న వామపక్ష నేతలందరికీ ఇతర రాజకీయ పార్టీ నాయకులకి వచ్చిన ఏచూరి గారి అభిమానులందరికీ మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ తరపున మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం సీతారాం యచూరి గారు ఒక లౌకికవాది అంతకంటే ఎక్కువ ఒక మానవతావాది దానికి తోడు ఆయన ఒక మేధావి ఒక్కసారి కలిసినా ఆయనను మర్చిపోలేము పార్లమెంటులో ఆయన చేసిన ప్రసంగాలైతేనేమి వాస్తవాలను డేటాలతో సహా ఆయన చేసిన వాదనలైతేనేమి మర్చిపోలేం ఆయనకి ఉన్నత పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చింది ఆయన ఆలోచనలు ఆయన రాసిన ఆర్టికల్స్ కూడా ఏదైనా ఒకసారి చదివినా అది అలాగే గుర్తుండిపోయేటట్టు ఉంటుంది ఏచూరి గారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న బంధం ఏనాటిదో రెండు వేల నాలుగు యూపీఏ ఏర్పాటులో ఏచూరి గారి పాత్ర కీలకం ఆ తర్వాత కూడా ఆ ప్రభుత్వం నిలబడ్డానికి ఆయన చేసిన కృషి మిగతా పార్టీలతో వచ్చిన విభేదాలు అయితేనేమి చర్చలు జరపడం అయితేనేమి ఆయన పాత్ర కీలకం ఇప్పుడున్న ఇండియా బ్లాక్ కు కూడా ఏచూరి గారు ఎంతగానో కృషి చేశారు ఆయన పాత్ర చాలా కీలకం ఏచూరి గారిని కోల్పోవడం ఒక్క వామపక్షాలకే కాదు కాంగ్రెస్ పార్టీకి కూడా తీరని లోటు రాహుల్ గాంధీ గారు యేచూరి గారు వెళ్ళిపోయినప్పుడు అన్న మాటలు ఆయన గురించి హీస్ ద ప్రొటెక్టర్ ఆఫ్ ది ఐడియా ఆఫ్ ఇండియా హు హ్యాస్ అ డీప్ అండర్స్టాండింగ్ ఆఫ్ అవర్ కంట్రీ అని ఎంతో అద్భుతంగా వెరీ బ్యూటిఫుల్ సెడ్ సైడ్ రాజశేఖర రెడ్డి గారికి కూడా ఏచూరి గారంటే అపారమైన గౌరవం ఎంతో గొప్పగా చెప్పేవారు ఆయనను కలిసినప్పుడల్లా కూడా ఒక మార్క్ మిగిలిపోయేది యేచూరీ గారు మన దేశంలో ప్రజాస్వామ్యం నిలబడాలి అంటే ఒక లౌకిక ప్రభుత్వం అవసరము అని నమ్మినవారు బీజేపీ మీద ఆయన చేసిన పోరాటం మాకు కూడా ఆదర్శమే ఈ రోజుల్లో వ్యాపారాల కోసం మనుగడ కోసం స్వార్థం కోసం అట్ ద డ్రాప్ ఆఫ్ అ హ్యాట్ పార్టీలు మారే నేటి కాలంలో యచూరి గారు మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు నమ్మిన సిద్ధాంతం కోసం ప్రజల కోసం వాళ్ళ హక్కుల కోసం చేసిన రాజకీయ ప్రస్థానం ఆయన వ్యక్తిత్వం ఈ తరానికే కాదు రాబోయే ఎన్నో తరాలకు ఒక ఇన్స్పిరేషన్ విలువలు మనుషులే ముఖ్యం తప్ప పార్టీలు పదవులు పైసలు పవర్ ముఖ్యం కాదు అని చాటి చెప్పిన మహానేత యేచూరి గారు విశిష్ట వ్యక్తిత్వం ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులర్పిస్తుంది థ్యాంక్ యూ శర్మల గారికి ధన్యవాదాలు ఆమె చెప్పినట్లుగా ఈ తరానికే కాదు వచ్చే తరాలకు కూడా స్ఫూర్తిదాయకవంతమైన నాయకుడిగా సీతారాం హేచూరు గారు ఉంటారు ఇప్పుడు ప్రముఖ రైతు నాయకులు